ఓకే అండి, మరో ఉత్తరాన్ని చూద్దాము. బెంగళూరు నుంచి స్వప్న గారు రాస్తున్నారు. ఆంజనేయునికి తమలపాకులతో అర్చన ఎందుకు చేస్తారు అని ఆవిడ సందేహాన్ని వ్యక్తపరిచారు.
తమలపాకులు వాటి విశేషం ఏమిటి అంటే, పత్రం పుష్పం ఫలం తోయం అంటాడు భగవద్గీతలో. ఇచ్చేటప్పుడు తమలపాకులు ఏమిటంటే తమాలవల్లి అంటున్నాం కదా, తమాలవల్లి అలాంటి చోటే ఆంజనేయ స్వామి ఉంటాడు. కదలి వనంలో ఉంటాడు ఆంజనేయ స్వామి. ఈ తమలపాకులతో అర్చన అన్నది కూడా ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఇంతకుముందే చెప్పుకున్నాం, విడిగా దేవతల్ని ఆరాధన చేయడం అన్నది ఒకానొక కాలంలో మొదలయ్యింది. తమలపాకు సమర్పించాలి తాంబూలం, కానీ అక్కడ ఉన్నది బ్రహ్మచారి, అంచేత ఆయనకు కూడా మనం వివాహం చేసి సువర్చలా సమేత ఆంజనేయ స్వామి చెప్పుకున్నాం మనం. తమలపాకుతో అర్చనలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, తమలపాకుకి నాగవల్లి అని పేరు. ఎందుకంటే క్షీరసాగర మథన వేళ అమృతం కంటే ముందు ఏనుగు ఆవిర్భవించింది, ఐరావతం. ఇంద్రుడు పట్టుకెళ్ళాడు, ఓ స్తంభానికి కట్టేశాట. కోపం వచ్చింది ఏనుక్కి, నేనింత పవిత్రమైన జన్మ కలిగిన దాన్ని ఎందుకు మరి కానీ ఒక మోడుకి కట్టేస్తావా నన్ను అందిట. ఇంద్రుడు నవ్వి ఓసారి చూడు అన్నట్ట. ఎండిపోయిన మోడు కాస్త చిగుళ్ళు వేసి ఆ తీగ కిందకి పాకిందట. ఎక్కడైనా లోకంలో కింద నుంచి పైకి పాకుతుంది తీగ, స్వర్గలోకం కదా, వ్యతిరేక దిశలో పాకింది. ఆ పాకిన తీగ తమాలవల్లి తమలపాకు తీగ. ఎలాగా? దాంట్లోనే పుష్పం ఉంది, దాంట్లోనే పత్రం ఉంది, దాంట్లోనే తోయము. అలాగా పత్రం పుష్పం ఫలం తోయం. ఎలాగా? అది ఆకు, అంచేత పత్రం ఉంది దాంట్లో. తోయం, తమలపాకు ఎంత ఎండిపోయినా కూడా తడి ఉంటుంది దాంట్లోను. తమలపాకు రావడానికి పుష్పము రాదు, పుష్పం లేదు కనుక కాయ కూడా లేదు దాంట్లోను. అది విశేషం. అంటే భగవంతుడికి సమర్పించేలాంటి నాలుగు కలిపి ఒకే దాంట్లో ఇవ్వడం దీంట్లో సన్నివేశం కనుక, భగవంతుడికి తాంబూలం సమర్పించినట్టుగానే తాంబూలం ఎలాగైతే భగవంతుడికి ఆనందాన్ని కలిగిస్తుందో, తమలపాకులతోటి స్వామికి ఆరాధన చేసినట్టయితే అంత ఆనందం ఆయనకి కలుగుతుంది. తమలపాకు సమర్పించగానే మనకు కావలసిన పనులన్నీ చేసి పెడతాడట హనుమత్ స్వామి. అందుకని దీని వెనకాలన్న రహస్యం ఇది. తమలపాకులతో అర్చన ఏమిటి? పత్రం పుష్పం ఫలం తోయం, నాలుగు రకాల అర్చనలు చేసినట్టు. ఇది విశేషం అక్కడ.
అలాగే గురుగారు, మీ